నీవు అనేకమైన వాటి విషయమై తొందరపడుచు ఉన్నావు. అవసరమైనవి ఒకటే, అవసరమైన కొన్ని. ఒక విశ్వాస జీవితానికి ఓ దేవుని బిడలమైనటువంటి మనకు అవసరమైనవి కొన్ని. అందుకే నేను అంటున్నాడు ఇక్కడ పిల్లారా, ఒకటి క్షమాపణ పొందాలన్నటువంటి మనస్సు మనలో రాకుండా, దానికి తగిన ఏమండి జీవిత సంబంధమైనటువంటి విషయంలో మనం సక్సెస్ కాకుండా బాప్తిసం దగ్గరకు మనం వెళితే ఆ బాప్తిసం మనల్ని అంతం వరకు నడిపించలేదు. ఎందుకంటే అది ఇసుక మీద కట్టబడిన ఇల్లు, అది బండ మీద కట్టబడింది కాదు. అలాగా మనం నిలబెట్టడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు ఎంతమంది చేసినా ఏమండి ఒక్కొక్కసారి చేసేవాళ్ళు మనకు శత్రువులు అవుతారు. జాగ్రత్తగా ఈ మాట వినాలి. మనల్ని కట్టడానికి, నిలబెట్టడానికి, సరిచేయడానికి, బలపరచడానికి, దేవుని రూపంలోనికి మార్చడానికి ఎవరు ప్రయత్నం చేసినా ఇంతకీ ఏమండి ఆ చివరికి నీ భార్య నీతో మాట్లాడినా ఆమె నీకు శత్రువే. Not only God servant అండి, దేవుని సేవకుడు కాదు. నీ భర్త మాట్లాడినా అతను నీకు శత్రువు, నీ భార్య మాట్లాడినా నీకు శత్రువు, నీ పిల్లలు మాట్లాడినా నీకు వాళ్ళు శత్రువులు. ఎందుకంటే నీ పునాది సరిగా లేదు.